హాయ్ అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లూజుగా రాకుండా అదేవిధంగా సాగినట్టు కిందకి జారిపోకుండా ఉండటానికి మనం ఎలాంటి టిప్స్తో బ్లౌజ్ కట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఇలా నీట్గా నాలుగు ఫోల్డింగ్ చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉన్నట్టు ఒక లైన్ అయితే వేసుకోండి. నేను ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మనం తీసుకున్న లైనింగ్ పీస్ ఉంది కదా, దానికి మనకి బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు పెట్టాం కదా మార్కింగ్, అక్కడి నుంచి అంటే కింద ఖర్చులు వదిలేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు తీసుకోండి. పావు ఇంచు అయినా పర్లేదు, హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు, ఎందుకంటే మీరు కుట్టుకునేటప్పుడు ఎంతైతే ఖర్చు పెట్టుకుంటారో అంత అనమాట. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుంటే తెలుస్తుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలాగా నాకు వచ్చేసి ఎనిమిది మీద ఎనిమిది ఏడు గీతల దాకా వచ్చిందనమాట. అంటే ఎనిమిదో నెంబర్ ఆర్మ్ లూజు. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం మూడు పావు ఇంచులు తీసుకోవాలి. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత ఇక్కడ కూడా అంతే, మూడు ఇంచులకి మూడు పావు ఇంచులకి మార్కింగ్ వేసుకుని క్రాస్గా ఎనిమిది మీద ఏడు గీతలకి మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చెక్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. ఇలాగా కార్నర్ దగ్గర మనం ఎనిమిదో నెంబర్ కదా, పావు తక్కువ రెండు ఇంచులకి తీసుకోవాలి. పావు తక్కువ రెండు ఇంచులకి అయితే తీసుకోవాలి. ఇలాగా తీసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ తీసుకోండి. అంతే, కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అండి, ఓకేనా. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కర్వ్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కర్వ్ కోసం ఇక్కడ మనకు ఒక ప్లస్ గుర్తులాగా వచ్చింది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి. అంతే, చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా, ఓకేనా. సైడ్ కొంచెం అతుకులు పడతాయి, కుట్టేటప్పుడన్నా మనం జాయిన్ చేసుకోవచ్చు, ఇప్పుడు అవసరం లేదు. ఇక్కడ కూడా నీట్గా కటింగ్ చేసేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. అంతే, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి.
ఇప్పుడు వచ్చేసి మనకు అతుకులు పడుతుందని చెప్పాను కదా, ఈ సైడ్ కట్ చేసేసేయండి, సరిపోతుంది. మనం కుట్టేటప్పుడు అతుకులు వేసుకోవచ్చు. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు back part, front part cut చేయకూడదు. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కదా, అందుకుని. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. అయితే వీళ్ళు హైట్ పెంచమన్నారు, నేను ఒక వన్ ఇంచ్ వరకు హైట్ పెంచాను. కింద పావు ఇంచు, పైన వన్ ఇంచ్ అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఎనిమిది మీద ఏడు గీతలు, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అంటే తొమ్మిది మీద ఏడు గీతలకి చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. ఇది అయిపోయింది. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో కింద ఖర్చులకి ఎంతైతే పెట్టుకున్నామో అదంతా వదిలేసుకుని బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇదిగోండి ఇలా పట్టేసుకుని హైట్ అయితే మార్కింగ్ వేసుకోండి. అర్థమైంది కదండి? కింద మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము, అదేవిధంగా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. అదంతా వదిలేసుకుని మీరు హైట్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు మళ్ళీ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇప్పుడు నెక్ డీపు మనం హైట్ పెంచాం కదా, వీళ్ళు నెక్ కూడా దింపమన్నారు, అందుకని వీపు పార్ట్లో సగానికి ఫోల్డ్ చేసేసుకుని కింద పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. హైట్ పెంచినప్పుడు నెక్ కూడా దింపమంటే దింపాలి. కింద ఎంతైతే తొమ్మిది మీద ఏడు గీతలకి మార్కింగ్ వేసామో చెస్ట్ లూజ్కి పైన కూడా అంతే వేసుకుని ఇలా లైన్ వేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు అయిపోయిందండి. ఇప్పుడు నెక్ విడుతు రెండు పావు, ఎక్స్ట్రా ఖర్చు కోసం పావించు, కిందేమో మూడించులు తీసుకోండి, సరిపోతుంది. ఇలాగా మంచిగా మార్కింగ్ వేసేసుకోండి ఇలా నీట్గా. ఓకేనా? తర్వాత నెక్ డీప్ దగ్గర కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకుంటే మనకి మంచిగా సర్కిల్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, నెక్ దగ్గర మనం ఒక పావించి ఎగస్ట్రా వదిలేం కదా ఖర్చులకి, అక్కడి నుంచి చూసుకోవాలి చిన్న షోల్డరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు చెక్ చేయండి ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో. నాకైతే కరెక్ట్గా ఒక గీత తక్కువ ఆరు ఇంచులు వచ్చింది. అదే మార్కింగ్ కింద కూడా వేసుకుని చంక డౌను నేనైతే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం, చెస్ట్కి మ్యాచ్ అవ్వాలి, మ్యాచ్ కాకపోతే కిందకి పైకి అడ్జస్ట్మెంట్ చేయాలి అంతే, అంతకు మించి ఏం లేదు. ఇలా నీట్గా ఎల్ షేప్ ఇచ్చేసి ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేయండి. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకి అంతే. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఎనిమిది మీద ఏడు గీతలు అయితే రావాలి. నాకైతే వచ్చేసిందండి. గీత కింద నుంచి, పైనుంచి కాదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకుంటేనే మనం కుట్టిన తర్వాత అన్ని పోగా కరెక్ట్గా వచ్చేస్తుంది. నడుము లూజు ముప్పై రెండు ఇంచులు వచ్చింది. కాజాపట్టి వదిలేస్తే నాలుగో భాగం ఎనిమిది ఇంచులు, డాట్ కోసం ఒక ఇంచు కలిపితే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు అంతే. షేప్ ఇచ్చేసేయండి ఇలాగా.
ఇదే షేపు అడుగు భాగంలో కూడా ఇచ్చేసేయండి. అంతే అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఏ మాత్రం మార్చొద్దు, మార్చామంటే మాత్రం మళ్ళీ అంతా కూడా పోతుంది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా సైడ్కి ఈ సైడ్ జాయింట్ వైపు కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మిస్ అవ్వకండి అసలు. ఈ ఫ్రంట్ పార్ట్ లూజ్ రాకుండా ఉండాలి అన్నా, కిందకి జారిపోయినట్టు లేకుండా పర్ఫెక్ట్గా నిలబడాలంటే ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. అయితే వీళ్ళు ఇంకొక లైనింగ్ పీస్ ఇచ్చారు. ఇది క్రాస్ కటింగ్ అండి, క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసేసుకుని మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం అంతా మార్కింగ్ వేసేసేయండి. మనం back part height, neck width, చంక రౌండ్, సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. అదే ప్రిన్సెస్ కట్ అయితే మన మెథడ్లో కట్ చేస్తే ప్రిన్సెస్ కట్ వన్ ఇంచు. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచు, హైట్ దగ్గర ప్రతి చోట కూడా మీరు ఇలా మార్కింగ్ వేసేసుకుని ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇంకా మనకి బ్యాక్ పార్ట్తో పని ఉండదు. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్కేల్ దగ్గర కూడా స్ట్రేట్గా ఇలా నీట్గా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ రౌండ్ తిరిగే చోట మూడు మార్కింగ్ వేసుకుంటే మనకి లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. లోతు తీసేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని మంచిగా షేప్ ఇచ్చేసేయండి, ఫ్రంట్ పార్ట్ లోతు షేపు. ఇప్పుడు వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ని ఉల్టా తిప్పుకుని కింద మెయిన్ డాట్ దగ్గర నుంచి హైట్ కొలుచుకోవాలి. కరెక్ట్గా కొలుచుకోండి, సాగదీయకండి. కింద పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందంటే పదమూడు మీద ఏడు గీతలు. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద పదమూడు మీద ఏడు గీతలకి మార్కింగ్ వేశాను. ఇలా కరెక్ట్గా వేసుకుంటాం వల్ల ఫ్రంట్ పార్ట్ కిందకి జారిపోయినట్టు ఉండదన్నమాట. అంతేగాని బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ రెండించులకి మార్కింగ్ వేస్తే మాత్రం ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. ఇదొక పాయింట్. ఓకేనా? రెండే రెండు పాయింట్లు అండి. ఆ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ జారిపోదు. ఓకేనా? బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయకూడదు. కరెక్ట్గా బాడీ మీదైనా తీసుకోండి, లేదంటే బ్లౌజ్ మీదైనా తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ కిందకి జారిపోయినట్టు ఉంది అంటే ఇదే మెయిన్ కారణం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ తీసుకుందాము. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా అడ్డంగా అది మొత్తం ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకుంటే నాకు ఏడు మీద రెండు గీతలు వచ్చినాయి. సో నేను కూడా ఇప్పుడు ఏడు మీద రెండు గీతలకైతే మార్కింగ్ వేసేస్తున్నాను. పైన ఫస్ట్ లైన్ నుంచి ఫస్ట్ లైన్ నుంచి చూసుకుని ఏడు మీద రెండు గీతల కన్నా కొంచెం ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, సెట్ అయిపోతుంది. ఇలా నీట్గా రౌండ్ అయితే తీసుకోండి ఇక్కడ ఇలాగా. ఓకేనా? తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజాపట్టి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేయండి. ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసేసేయండి, అంతే. మన వైపు నుంచి ఇంకోండి, మన వైపు లైన్ ఉంది కదా, అక్కడి నుంచి రెండున్నర డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. నాకు వన్ ఇంచ్ ఉంది. సో ఇలాగా కరెక్ట్గా ఆది బ్లౌజ్ నుంచి తీసుకుంటాం వల్ల ఏమవుతుందంటే మీకు ఫ్రంట్ పార్ట్ లూజ్ రాదు. ఓకేనా? ఇది రెండో పాయింట్. ఫ్రంట్ పార్ట్ లూజ్ రాకుండా కరెక్ట్గా టైట్గా పట్టుంటుంది అనమాట. హైట్ కూడా ఖర్చులతో కలిపి మీరు మార్కింగ్ వేసుకోండి. మెయిన్ డాట్ హైట్ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక డాట్ వేయండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేయండి. అప్పుడు ఏం జరుగుతుందంటే ఫ్రంట్ పార్ట్ దగ్గర లూజ్గా రాకుండా టైట్గా చెస్ట్గా తగ్గట్టు పట్టుకుంటుంది. ఎందుకంటే డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది మన సైజుని బట్టే ఉంటుంది, చెస్ట్ సైజుని బట్టి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఒక ముప్పావు ఇంచు ఇస్తాము, మామూలు చెస్ట్ ఉన్న వాళ్ళకి వన్ ఇంచు, బాగా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి వన్ ఇంచు కన్నా కొంచెం ఎక్కువ, అలా అనమాట. ఫ్రంట్ పార్ట్ లూజు వచ్చిందంటే డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎక్కువైనట్టు. అదే ఫ్రంట్ పార్ట్ టైట్గా పట్టేసిందంటే గ్యాప్ అనేది తక్కువైనట్టు. ఫ్రంట్ పార్ట్ కిందకి జారిపోయినట్టుందంటే ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎక్కువైనట్టు. లేదు షోల్డర్ దగ్గర కుట్టు ముందుకు వచ్చేస్తుంది, అదేవిధంగా కింద షేప్ బెల్ట్ పైకి ఎత్తేస్తుందంటే హైట్ తక్కువైనట్టు. ఇది ఇవి మెయిన్ మీరు తెలుసుకోవాల్సినవి. ఇవి తెలుసుకుంటే చాలండి, మీకు ఇంకా తిరుగు ఉండదన్నమాట బ్లౌజ్ కటింగ్లో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది కదా, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా చెక్ చేసుకుని టేప్ని ఒక పావించు పైకి వదిలేయండి. పావించు చాలు, ఎందుకంటే కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి చెక్ చేసుకుంటున్నాం. ఒక పావించు పైకి వదిలేస్తే నాకు రెండు గీతలు తక్కువ మూడు ఇంచులు, పావు తక్కువ మూడు ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం మిగిలిన క్లాత్లో కట్ చేసుకుందాం. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి ఒకటిన్నర ఇంచులతోటి, పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇలా స్ట్రైట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి ఎంత తీసుకోవాలంటే పదకొండున్నర పదకొండు ఇంచులు తీసుకున్నా కూడా తప్పేం లేదు. పదకొండు ఇంచులు తీసుకోండి ఇలాగా. ఈ సైడ్కి వచ్చేసి మనకి పాతకు మూడు, తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి మూడు పావు, ఇటు సైడ్ మనకి దగ్గర దగ్గర మూడు పావు వరకు వచ్చింది. షేప్ దగ్గర రెండున్నరకి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఒక లేయర్ అనమాట. లెఫ్ట్కి ఒకటి వస్తుంది, రైట్కి ఒకటి వస్తుంది. మళ్ళీ దళసరిగా ఉండాలండి. అందుకోసం మనం ఏం చేద్దామంటే ఇంకొక లేయర్ అయితే కట్ చేద్దాం. మీ దగ్గర క్లాత్ ఉన్నా లేకపోయినా సరే, వేరే క్లాత్ అయినా సరే డబల్ లేయర్ వేయాలి. సింగిల్ లేయర్ వేస్తే ఫ్రంట్ అనేది కిందకి నే జారిపోయినట్టుగా ఉంటుందన్నమాట, ఎంత బాగా కుట్టినా కూడా ఒక్కొక్కసారి. అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.